JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి బీసీ సంఘాలన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో వారి వారి కులాల పరంగా మీటింగులు ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. అందులో భాగంగానే మా ముఖ్యమంత్రి, గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ఆరెకటిక సంఘం మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ మీటింగ్లో అనేక సమస్యలు చర్చించుకోవడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా ఒక నాలుగైదు డిమాండ్లు కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మరి 10వ తారీఖు రోజున హైదరాబాద్లో ఇంకో మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. తప్పకుండా మరి రేవంత్ రెడ్డి గారు ఏదైతే బీసీ సెన్సస్ అని చేయడం జరిగిందో, అది బహుశా ఈ భారతదేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి కూడా అంత పెద్ద సాహసోపేతమైన నిర్ణయం తీసుకోలేదు. ఆ నిర్ణయం తీసుకోవడం చిరస్థాయిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు ఈ దేశ చరిత్రలో ఉండిపోతుందని, ముఖ్యంగా ఏవైతే బీసీ వర్గాలు ఉన్నాయో, బీసీ వర్గాలకు ఆయన పెద్దపీట వేయాలని ఆలోచనతోని మరి ఈ బీసీ సెన్సస్ అనే ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి, మరి తొందరలోనే అసెంబ్లీ ఏర్పాటు చేసి, మరి ఆ అసెంబ్లీలో బీసీ సెన్సస్ మీద ఒక ప్రత్యేకమైన సమావేశంలో చర్చించుకొని, మరి ఆ బిల్లుని కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రేవంత్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకొని మరి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తున్నారో, మరి కేంద్ర ప్రభుత్వం కూడా ముఖ్యంగా ప్రధానమంత్రి గారు బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిగా మరి చెప్తున్నారు. మరి ప్రధానమంత్రి మోదీ గారికి కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బిల్లు పాస్ చేసి అసెంబ్లీలో పంపిస్తాదో, మరి మీరు కూడా పార్లమెంట్లో దాన్ని బిల్లుని ఏమంటారు, బలపరిచి దాన్ని అమలు చేయవలసిందిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలు కానీ, భారతదేశంలో ఉన్న బీసీలందరి తరఫున కూడా ఈ డిమాండ్ని మేము బీజేపీ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం, మోదీ గౌరవ పెద్దలు మోదీ గారి ముంగట పెట్టడానికి మరి రాబోయే 10వ తారీఖు రోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించి ఈ బీసీ బిల్లుని ఏదైతే పంపిస్తున్నామో ఆ బిల్లుకు బీజేపీ ప్రభుత్వము, మోదీ గారు, బీజేపీ ఎంపీలందరూ కూడా ఆమోదించవలసిందిగా దానికి సంఘీభావం తెలుపవలసిందిగా ఈ సందర్భంగా మేము వారికి వినియోగించుకుంటున్నాము. మరి రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా మా ఆరెకటిక తరఫు నుంచి, ఆరెకటిక సోదరులు అందరి తరఫు నుంచి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే గత 75 సంవత్సరాలలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా మా గురించి ఆలోచించలేదు. కేవలం మా ముఖ్యమంత్రి, మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారు ఆరెకటికలు అని స్పెషల్ గా ఆయన నోటి మీద మా వాక్యం తీసుకొని మాకు ఈరోజు హైదరాబాద్ లో గ్రేటర్ హైదరాబాద్ మార్కెట్ కమిటీ కూడా ఇవ్వడం జరిగిందంటే అది మా పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా వారి ఆశీర్వాదంతో మాకు ఈ పదవి రావడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఈ సమావేశంలో కూడా మేమందరం కూడా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. మరి ముగ్గురు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారు, మరి పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, మరి మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా మరి ఒక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.